గెలుస్తాడంటే ఇండిపెండెంట్గానే చేతుడు. ఇంతకుముందు ఆల్రెడీ చేసి ఓడాడు కదా, తను గెలిచింది ఒకే ఒక్కసారి, అది రాజశేఖర్ రెడ్డి మూలంగా గెలిచాడు.
ప్ర అవును. అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
రాజశేఖర రెడ్డి హవాకి ఈయన రంగా గారి అబ్బాయి అనేది తోడైంది.
అవును. హ్మ్.
ఈ రెండు కలిపితే సాధ్యమైంది.
హ్మ్.
అయితే మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే విజయవాడలో తెలుగుదేశం పార్టీ ఉనికి అంటే ఆ పాటలు పద్యాలు ఏయో పెట్టుకున్నారు కానీ పైన కమ్మవా పైన అమ్మవారు కింద కమ్మవారు.
హ్మ్. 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 హ్మ్.
కానీ విజయవాడలో తెలుగుదేశం పార్టీ విజయం ఎప్పుడూ కూడా అటు చివరికే పరిమితమైంది, అమ్మవారి ఏరియాలో పరిమితం కాల.
హ్మ్. హ్మ్.
ఆర్థిక శక్తివంతులే తప్పించి రాజకీయంగా చూస్తే వెస్ట్ సీట్ ఉందండి, ఎనభై మూడులో ఒక్కసారి గెలిచింది, అది కూడా ఎస్సీని పెడితే గెలిచింది జయరాజ్ని.
హ్మ్. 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 హ్మ్.
ఎనభై ఐదు నుంచి ఎనభై ఐదులో ఆ ప్రజాస్వామ్య విప్లవం అని జరిగి అంత పెద్ద రచ్చ నడిచినా కూడా గెలవలా.
హ్మ్.
అలాగే విజయవాడ ఈస్ట్ ఆ టైంలోనే రంగా గెలిచింది.
హ్మ్. అవును. హ్మ్.
రంగా తర్వాత రత్నకుమారి గెలిచింది తప్పించి ఇంకొకళ్ళు ఎవరు గెలిచారు?
హ్మ్. హ్మ్.
మధ్యలో బీజేపీ గెలిచింది, తెలుగుదేశం మొన్ననే గెలిచింది, రెండు వేల పద్నాలుగులో మాత్రమే గెలిచింది తెలుగుదేశం.
హ్మ్. హ్మ్.
ఎనభై మూడు అడుసుమిల్లి జయప్రకాష్ ఎనభై ఐదులో ఓడిపోయాడు, తర్వాత మళ్ళీ గెలిచింది రెండు వేల పద్నాలుగులోనే బోండా ఉమ.
హ్మ్. హ్మ్. బోండా ఉమా సెంట్రల్. హ్మ్. హ్మ్.
అంతే తప్పించలేదు.
హ్మ్.
ఇప్పుడు మీకు ఓవరాల్గా చూసుకున్నప్పుడు కాపు సామాజిక వర్గం అంటే వంగవీటి వాళ్ళే అక్కడ రాధ, రంగా, రత్నకుమారి, రాధ వాళ్ళ కుటుంబం ఎక్కువ కాలం అక్కడ గెలుచుకొచ్చింది.
హ్మ్. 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 వాళ్ళదే ఆధిపత్యం అప్పట్లో. హ్మ్. హ్మ్.
అయితే రాధ చేసుకున్నటువంటి పనల్లా ఒకటి పీక్ పీక్ టైంలో విభేదించి అటుకు వెళ్ళటం, ఏది నెహ్రూతో విభేదించి అటుకు వెళ్ళడం.
హ్మ్. అవును. అవును. హ్మ్.
అంతకుముందు కలిసినే చేశారు కాంగ్రెస్లో, మళ్ళీ విడిపోయారు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇప్పుడు మరి వస్తాడా? ఎందుకంటే దేవినేని అవినాష్ ఆల్రెడీ వైసీపీ.
హ్మ్. కానీ ఆహ్, ఆయన
ఒకేసారి కాంగ్రెస్లో ఉన్నప్పుడు దేవినేని వర్గం వంగవీటి వర్గం ఒకేసారి ఉన్నట్టయింది, మళ్ళీ ఇప్పుడు అదే అవుతుంది.
హ్మ్.
మరి వస్తాడా?
అంటే ఆయనకి ఆయనది ఈస్ట్ అనుకుంటా కదా!
అవును, కలిసి పోటీ చేయడం అని కాదు నేను అనేది, ఒకే పార్టీలో ఇద్దరు వంగవీటి కొడుకు.
ఈయన సెంట్రల్. హ్మ్. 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 ఒకే కాన్స్టిట్యూ హ్మ్. హ్మ్.